మమ్మల్ని క్షమించండి ప్రభు, మొత్తం తప్పంతా చంద్రయ్యదే.
మళ్ళీ ఇప్పుడు ఈ చంద్రయ్య ఎవరు?
మీకు తెలీదా మహారాజా?
మాకు తెలియదు, క్షమించండి. ఇక మీరే చెప్పండి, చంద్రిక ఎవరు?
మహారాజా, చంద్రిక కాదు, చంద్రయ్య.
ఆ సరే సరే, చంద్రయ్యే. కానీ అసలు ఏం జరిగింది? చంద్రయ్య ఏం చేశాడు?
అతను రాలేదు.
ఎక్కడికి రాలేదు దేవి? చంద్రయ్య ఎక్కడికి రావాలి? అసలు ఎవరు ఈ చంద్రయ్య?
అదే ఎడ్లబండి నడిపే అతను. అతను ఎడ్లబండిలోనే నేను ఇంటికి తిరిగి వెళ్తూ ఉంటాను. కానీ నిన్నతను రాలేదు. అందుకే నేనేమీ చేయలేక సావిత్రి వాళ్ళ ఇంట్లో ఉండిపోవాల్సి వచ్చింది ప్రభు.
చంద్రయ్యని ఇక్కడికి ప్రవేశపెట్టండి వెంటనే.
ప్రణామాలు మహారాజా, నన్ను క్షమించండి. నా భార్య ఇప్పుడు గర్భవతి, అందుకే తను పుట్టింటికి వెళ్ళింది. నా పెద్ద కుమారుడికి అకస్మాత్తుగా ఆరోగ్యం పాడయింది, అందుకే నేను ఇంట్లోనే ఉండాల్సి వచ్చింది. నేనేమి చేయలేని పరిస్థితి ప్రభు. నా భార్య గనుక పుట్టింటికి వెళ్లకుండా ఇంట్లో ఉండుంటే తను ఇంట్లోనే ఉండేది. అప్పుడు నేను చేపలు అమ్మే ఆవిడని వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి ఉండేవాణ్ణి. ఇందులో నా తప్పేం లేదు మహారాజా.
నమస్కారం మహారాజా. ప్రతి గర్భవతి స్త్రీ ఏడవ నెలలో పుట్టింటికి వెళుతుంది. అయినా ఇందులో తప్పేముంది ప్రభు?
గురువుగారు కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి
కూర్చోండి కూర్చోండి.
రోహిణి చెప్తున్నది నిజమే మహారాజా. నువ్వు చెప్పింది అక్షర సత్యం. పుట్టింటికి వెళ్లడం ఏం నేరం కాదు. కానీ నువ్వు ఈ సమయంలో గర్భవతివి ఎందుకయ్యావు?
పూజ్య ఆచార్య, ఒక సౌభాగ్యవతి అయిన స్త్రీ వివాహం జరిగిన తర్వాత గర్భవతి అవడం అనేది ప్రాకృతిక ప్రక్రియే కదా. ఇందులో వీరు నేరస్తులు ఎలా అయ్యారు? నేరం చేసినట్ట?
అవును మహారాజా. లేదు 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 మహారాజా.
అయినా ఆచార్య, ఇదంతా మీరు ఏ శాస్త్రంలో చదివారు? మాకైతే ఖచ్చితంగా మీకేదో అయిపోయిందనిపిస్తుంది. మాకు తెలిసినంతవరకు మీరు ఇప్పుడే తమ ఇంటికి వెళ్ళి విశ్రాంతి తీసుకోవడం మంచిది. మీకు విశ్రాంతి చాలా అవసరం.
లేదు మహారాజా, లేదు. మాకు మాకేమీ కాలేదు, మేము ఆరోగ్యంగానే ఉన్నాం.
అయితే మీ స్థానంలో కూర్చోండి.
అలాగే మహారాజా. చూస్తుంటే మహారాజు ఈరోజు చికాకుగా ఉన్నట్టున్నారు. మమ్మల్ని కూడా బయటికి పంపించేస్తారో ఏమో. మౌనంగా ఉండటమే మంచిదనుకుంటా.
మీరందరూ మొత్తం చూశారు, విన్నారు. ఇక మీరందరూ నిర్ణయించి తీరాలి అసలు అపరాధి ఎవరు అని.
మీ మనస్థితి ఇంకెవరు?
తమరేమైనా అన్నారా ఆచార్య?
లేదు లేదు మహారాజా, ఏమీ అనలేదు.
చెప్పండి, ఎందుకు మౌనంగా ఉన్నారు? సభలో అందరూ అనుభవం కలవారు, అలాగే తెలివైన వారు కదా. చెప్పండి, ఎవరు అసలు నేరస్తులు?
మహారాజా, నేరస్తుడు రమణ మహారాజా.
సావిత్రే నేరస్తురాలు.
లేదు మహారాజా, చంద్రయ్యే నేరస్తుడు.
చేపలమ్మే సరళే ప్రభు.
మీ అందరి అభిప్రాయం చాలా తప్పు. ఇక మేము విజయనగర సామ్రాట్ శ్రీకృష్ణదేవరాయలం. మీ అందరినీ ఇప్పుడే ఈ క్షణమే సభ నుంచి తొలగించి వేస్తున్నాము. వెళ్ళిపోండి, వెళ్ళండి.
ధనీమణి ఎక్కడికెళ్లారు?
మహారాజా, మహారాజా మమ్మల్ని క్షమించండి. చాలా ముఖ్యమైన పని ఉంది. విజయవాడలో ఒక సమస్య వచ్చి పడింది. ఆ సమస్యను పరిష్కరించడానికి మేము అక్కడికి వెళ్ళడం అనేది చాలా అవసరం. అనుమతి ఇప్పించండి మహారాజా.
ఆచార్య,
ఏమిటి మహారాజా?
మాకు మీరు చెప్పండి. మీరు పండితులు, మా గురుదేవులు, ఆచార్యులు విజయనగర రాజ్యానికి. చెప్పండి, వీరిలో ఎవరు అసలైన నేరస్తులు?
మహారాజా, మాది ఒక చిన్న విన్నపం. మీరు మాకు ఒక్కరోజు గడువిప్పించండి. మేము అసలు నేరస్తుల్ని ఖచ్చితంగా మీ ఎదుట నిలబెడతాం.
ఒక్కరోజు గడువు. అలాగే ఆచార్య, మేము మీకు ఒక్కరోజు గడువిస్తున్నాము. ఒక్కరోజు తర్వాత మీరే మాకు చెప్పాలి వీరిలో అసలు నేరస్తులు ఎవరు అని.
ధన్యవాదాలు మహారాజా. ఇప్పుడు ఏం చేయాలి? రామకృష్ణ పండితుడు కూడా ఇక్కడ లేడు. లేకపోతే మేము అతన్నే ఇరికించేసేవాళ్ళం.
వెళ్ళి అత్తయ్య ఏం తింటారో అడగండి.
నువ్వే అడుగు. అమ్మ లడ్డూ అంటే నేను పాయసం అనుకుంటాను.
నేను వారితో మాట్లాడడం లేదు.
అయ్యో, అరే అయ్యో అమ్మా, ఏం తింటావు? ఇదేంటమ్మా, అరటి పండు అంత పెద్దగా ఉండదు కదమ్మా. కోసుకుని తింటావా? వండుకొని? అరే బాబోయ్, మద్యం తాగుతావా? అరే ఆపు ఆపు ఆపు. అమ్మా, నీ మౌనవ్రతం చాలా ఎక్కువైపోయింది. ఈ రోజుతో నీ మౌనవ్రతం సమాప్తం. శారదాదేవి గారు, ఈ రోజు నుంచి నీ మౌనవ్రతం మొదలు. భర్త ఎంత దిగులుగా ఉన్నాడో చూడవు, పట్టించుకోవు, దెప్పి పొడవడం మాత్రం మొదలు పెట్టేస్తావు. నువ్వు ఏమీ మాట్లాడకుండా ఉండడమే మంచిది. చాలు, ఆపండి. నేనేం వినాలనుకోవడం లేదు. నాకేమో ఇక్కడ ఇంత ఆకలిగా ఉంది, కానీ వీళ్ళ గొడవ అసలు ఆగితేనే కదా. అరే, భర్త అంటే కొంచెం కూడా విలువే లేదు. ఇక వీరు గుండప్పవారు, వీరికి కూడా బుద్ధి చెప్పి తీరాల్సిందే. పెద్ద తెలివైన వాళ్ళ తిరుగుతుంటాడు.
నేనేం చేశాను?
సమస్య అదే కదా. నేనేం చేశానంటావు? నువ్వేమీ చెయ్యవు. రోజంతా కేవలం ఆటలు ఆటలు ఆటలు, పైగా పిచ్చి పిచ్చి వాగుడు. ఇక మీదట ఎవరైనా గొడవ చేశారో దూలానికి వేలాడదీస్తాను, ముందే చెప్తున్నాను మీ అందరికీ.
చూసావా శారదా, దురద కేవలం మహారాజు గారికి మాత్రమే కాదు, ఈయనకు కూడా మహారాజు గారి దురద ఉంది. మీరు చెప్పింది నిజమే అత్తయ్య. సభ నుంచి బయటికి పంపించేశారు, అందుకే ఆ కోపం మన మీద చూపిస్తున్నారు.
అరే
మహారాజా, మీరెందుకిలా ప్రవర్తిస్తున్నారు? మీరు రాజ్యం నుంచి అందరినీ ఎందుకు బయటికి పంపించేశారు?
మేము ఏం చేసినా అంతా మంచే చేస్తాము.
ఒకవేళ ఆచార్య తాతాచార్యులు మీ ప్రశ్నలకి సమాధానం చెప్పలేకపోతే వారిని కూడా సభ నుంచి తొలగించేస్తారా?
అవును, తొలగించి వేస్తాము.
అయినా మహారాజా, ఇలా మీరందరినీ తొలగించుకుంటూ పోతే అప్పుడు మీరు ఇంత పెద్ద రాజ్య కార్యకలాపాల్ని ఎలా చూసుకుంటారు?
దాని గురించి తమరు దిగులు పడాల్సిన అవసరం లేదు. మేము ఏదైతే చేస్తున్నామో అదంతా అవసరమే, చాలా అవసరం. అందరూ మాతో ఆటలాడుతున్నారు, తమ కర్తవ్యాలను మర్చిపోయారందరూ. మేము ఏదైతే చేస్తున్నామో అదందరికీ గుణపాఠం వంటిది. రామకృష్ణ పండితునికి, మిగిలిన సభికులందరికీ కూడా
ఒకవేళ మీకు సమాధానం దొరక్కపోతే అప్పుడు అప్పుడు ఎవరు దోషి? ఒకవేళ తెలియకపోతే అప్పుడు
సమాధానం ఖచ్చితంగా దక్కుతుంది, అందరికీ గుణపాఠం కూడా.
మీరింత నమ్మకంగా ఎలా చెప్పగలుగుతున్నారు?
మహారాణి చిన్నాదేవి, ఇదందరికీ తెలిసిన విషయమే. మనిషికి దాహం వేసినప్పుడు అతను బావి దగ్గరికే వెళ్తాడు.
ఏం ఆలోచిస్తున్నారు గురువుగారు? అసలు నేరస్తుడు ఎవరనే దాని గురించేనా?
మూర్ఖులారా, మాకొక విషయం చెప్పండి. సభలో మమ్మల్ని ఒంటరిగా వదిలేసి మీరెక్కడికి వెళ్ళిపోయారు?
గురువుగారు, సభ నుంచి అప్పుడే పారిపోయి ఉండకపోతే మిగిలిన సభికుల్లాగా సభ నుండి తరిమివేయబడతాం కదా, అందుకే.
లేకపోతే ఇంకేంటి గురువుగారు, మిమ్మల్ని నమ్ముకుని కూర్చుని ఉంటే ఖచ్చితంగా గెంటేసి ఉండేవారు. మహారాజు గారు అడిగిన ప్రశ్నకి సమాధానం మీకు కూడా తెలియదు కదా.
నిజమే ఆచార్య, మీరు కనుక సమాధానం చెప్పి ఉంటే నేను కూడా సభ నుంచి బయటికి వచ్చి ఉండేవాడినే కాదు.
మేం కూడా.
నోరు ముయ్యండి, అందరూ నోరు ముయ్యండి. మాకు కూడా సమాధానం తెలియాలి కదా.
గురుదేవా, మమ్మల్ని ఇక్కడికి వెనువెంటనే రమ్మని సందేశం పంపించారు. ఎందుకు గురుదేవా?
ఆ మహారాజు గారి ప్రశ్నకి సమాధానం కోసం, అసలు నేరస్తుని పేరు తెలుసుకోవడానికి మేము ఈ అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేశాం. ఇక మీరు మహామంత్రి కదా, మీరే చెప్పండి, నేరస్తుడెవరు?
గురుదేవా, మాకీ సమాధానం తెలిసి ఉంటే చాలా ముఖ్యమైన పని ఉందని కారణం చెప్పి మేము రాజ్యసభ నుంచి పారిపోయి ఉండేవాళ్ళం కాదు.
మీరు చాలా తెలివైన వారు.
ధన్యవాదాలు ఆచార్య.
అయ్యో మహామంత్రి గారు, మేం గనక మహారాజు గారు అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పకపోతే రేపు సభ నుంచి మమ్మల్ని తొలగించడం కూడా నిశ్చయమే. మేమేం చేయాలి?
గురుమాతతో కలిసి ప్రపంచయాత్రకు వెళ్ళండి గురుదేవా.
అయ్యో భగవంతుడా! మహామంత్రి గారు, మేం తమరిని అడిగిన ప్రశ్న మమ్మల్ని తొలగించిన తర్వాత ఏం చేయాలి అని కాదు, తొలగించబడకుండా ఎలా తప్పించుకోవాలి అని అడుగుతున్నాం అంతే.
దీనికి కేవలం ఒకే ఒక సమాధానం ఉంది ఆచార్య.
ఏమిటది?
కేవలం ఒకే ఒక వ్యక్తి మాత్రమే ఈ ప్రశ్నకి సమాధానం చెప్పగలరు.
అవునవును,
ఆ అవును గురువుగారు, మీకు కూడా చాలా బాగా తెలుసు కదా. ఈ ప్రశ్నకి సమాధానం కేవలం ఎవరికి తెలుసు?
విజయనగరం మొత్తంలో అటువంటి వ్యక్తి కేవలం ఒక్కరే ఉన్నారు. వారి దగ్గర అన్ని సమస్యలకి పరిష్కారం ఉంటుంది గురువుగారు.
ఉండి ఉండొచ్చు, కానీ మాకు మాత్రం తెలీదు.
ఆలోచించండి గురుదేవా.
ఆలోచించండి గురుదేవా.
ఆ ఆలోచించాం. మా అభిప్రాయం ప్రకారం మేమే స్వయంగా అసలు అపరాధి ఎవరో తెలుసుకుంటాం.
మొండి పట్టు పట్టకండి గురుదేవా, వారినే పిలిపించండి.
ఎప్పటికీ కుదరదు. మా నిర్ణయం ఎప్పటికీ మారే ప్రసక్తే లేదు.
స్వామి,
ఏంటి?
అసలు అపరాధి ఎవరో తెలుసుకోవడానికి నా దగ్గర ఒక మంచి ఉపాయం ఉంది.
మీకా?
అవునండి.
చాలా మంచిది, చెప్పండి ఎలా?
ఏముంది, మీ మెడలో తాడు కట్టాలంతే.
మమ్మల్ని ఉరికంబం ఎక్కించాలనుకుంటున్నారా?
అయ్యో లేదు లేదు స్వామి, మీ మెడకి తాడు కట్టి మిమ్మల్ని బావిలో వేలాడదీస్తాము. అదే మధ్యలో. ఆ తర్వాత మిమ్మల్ని నీళ్లలో ముంచేస్తాము. దాంతో మీ బుర్ర చల్లబడుతుంది. అప్పుడు మీరు అసలు నేరస్తులెవరనేది ఆలోచించగలుగుతారు.
బుర్ర మాత్రమే కాదు, మేం మొత్తం అంతా చల్లబడిపోతాం.
ఆ
బుర్రతో పాటు మాకు శాశ్వతంగా శాంతి కూడా దక్కి ఉండేది.
నేను తాడు తీసుకురానా?
అయ్యో రామా రామా!
ఇప్పుడు అర్థమైందా గురువు గారు? ఇదే సరైంది. రాముడి పేరు తలుచుకోవడం వల్లే సమస్య పరిష్కారం అవగలుగుతుంది.
అవును గురువు గారు.
ఆ సరి సరే, మేము రేపు ఉదయమే రామకృష్ణ పండితుని ఇంటికి వెళ్తాం. వారి ప్రశ్నకి సమాధానం చెప్పి తీరాలి.
ఆచార్య, మేం వచ్చిన దగ్గర నుంచి తమకు చెప్తున్నది ఇదే కదా. చూడండి, మీరే స్వయంగా రామకృష్ణ పండితుని ఇంటికి వెళ్ళి వారిని వేడుకోండి. అప్పుడు వారు ఖచ్చితంగా మీకు సహాయం చేస్తారు.
కానీ మేము ఒంటరిగా మాత్రం వెళ్ళాం. మీరందరూ కూడా మాతో పాటు రావాలి.
అలాగే గురుదేవా, మేము కూడా మీతో వస్తాము.
సరే. అయ్యో,
పొద్దున్నుంచి ఈ కాకి ఇంటిపైన కూర్చుని కావు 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 అంటూనే ఉంది. కారణం ఏమై ఉంటుందో అస్సలు అర్థం కావట్లేదు.
శారదా, చూస్తుంటే పాపం ఆ కాకిని కూడా బయటికి గెంటేసి ఉంటారు. అందుకే కేవలం కావు కావనే అరుస్తుంది.
కాకి కావు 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 అంటుందంటే అర్థం ఎవరో అతిథులు రాబోతున్నారని. శారద వాళ్ళ ఇంటి నుంచి ఎవరైనా వస్తున్నారేమో. మన కుటుంబం వాళ్ళు రావడానికి ఎవరూ ప్రాణాలతో లేరు కదా.
మీ ఇద్దరి ముఖ కవలికల్ని బట్టి చూస్తే మీ ఇద్దరి మధ్య సమస్య తీరిపోయినట్టుంది. ఇద్దరూ మళ్ళీ మాట్లాడుకోవడం మొదలుపెట్టేశారా?
లేదు, ఇంకేం చేయాలి? నువ్వు సభ నుంచి తొలగించబడి ఇక్కడ ఇలా ఇంట్లో కూర్చున్నావు, మా అందరి మీద అరుస్తున్నావు. అందుకే మేము మా గొడవని కొంతసేపటికి ఆపేసామంతే. అవకాశం దొరికినప్పుడు మళ్ళీ మొదలు పెట్టేసుకుంటాం.
అయ్యో లామా, ఆ తాతాచార్య మిగిలిన సభ్యకులు వస్తున్నారు.
వీళ్ళందరూ ఇక్కడికా? అమ్మా, అతిథులు కాదు, మొత్తం బృందమే వస్తుంది. వీరికి స్వాగతం పలుకుదాం.
ఆగండి, మీరందరూ ఇక్కడే ఉండండి. మీరందరూ లోపలికి రావాల్సిన అవసరం ఏమీ లేదు. ధనిమణి,
చెప్పండి గురువుగారు.
లోపలికి వెళ్ళండి. వెళ్ళి రామకృష్ణ పండితుడికి సమాచారం అందించండి. వారికి చెప్పండి ఆచార్య తాతాచార్య విచ్చేశారు అని.
చింత చచ్చిన పులుపు మాత్రం చావలేదు.
అంటే దాని అర్థం ఏంటి?
తను చెప్పిన దానికి అర్థం ఏంటంటే గురువుగారు, మనమే లోపలికి వెళ్లాల్సి ఉంటుంది. రామకృష్ణ పండితులు బయటికి రావడం ఇలా జరిగే ప్రసక్తే లేదు. దానికంటే తిరిగి వెళ్ళిపోవడం మంచిది.
అయ్యో లేదు లేదు గురుగారు, మణి మూర్ఖుడు.
అయితే పదండి.
మీరే ఆలోచించండి, మహారాజు గారికి గనక వారి ప్రశ్నలకి సమాధానం దొరక్కపోతే తమరును కూడా సభ నుంచి గెంటేస్తారు.
అలా కూడా జరగచ్చు. మరి వెళ్తాంలేండి.
మీరివి తింటూ ఉండండి, మేమిప్పుడే వెళ్ళి భోజనంకి ఏర్పాట్లు చేసిస్తాం.
అలాగే
అయితే ఇక్కడ విషయం ఏమిటంటే, మహారాజుల వారికి వారి ప్రశ్నలకి సమాధానం కావాలి, పైగా అసలు నేరస్తులు ఎవరని కూడా తెలియాలి.
పదండి పదండి రామకృష్ణ పండితులు గారు, లేవండి. త్వరగా తయారై మాతో పాటు బయలుదేరడానికి సిద్ధం అవ్వండి. మేం చెప్పేది మీకే. పదండి పదండి, త్వరగా వచ్చి మహారాజు గారి సమస్యని పరిష్కరించండి. ఇది ఈ రాజపురోహితులు తాతాచార్యుల వారి ఆదేశం. లేవండి.
ఓహోహోహో గురుదేవా, నేను మీతో పాటు వచ్చేవాణ్ణే, కానీ ఏం చేయను, ఏమీ చేయలేని పరిస్థితి. ఉయ్యాల ఆగితేనే కదా నేను కిందకి దిగ్గలను, నేను కిందకి దిగితేనే కదా నేను వెళ్ళి తయారవగలను, నేను తయారైతేనే కదా మీతో పాటు రాగలిగేది. కానీ ఏం చేయను, ఈ ఉయ్యాలేమో అసలు ఆగటమే లేదు. ఏమంటావు గుండప్ప?
ఉయ్యాల ఆగడం లేదా? ఉయ్యాల ఆగడం లేదా? ఏంటి అసలు మీరు మాట్లాడేది?
గురువుగారు, మీరు మాట్లాడే పద్ధతి చూస్తుంటే ఈ ఉయ్యాల ఎప్పటికైనా ఆగుతుందని మాకేమీ అనిపించట్లేదు.
ఏంటి?
గురువుగారు, మీరు ఇలా అడిగితే ఎవరు వస్తారు? కొంచెం ప్రేమగా అడగండి గురువుగారు. నడుము వంచి ఉయ్యాల ఆపండి గురువుగారు. ఈ ఉయ్యాల గనక ఆకకపోతే రేపు పొద్దున మీరు వంచడానికి నడుము ఉండదు, మాట్లాడటానికి గొంతుండదు. కొంచెం ఆలోచించండి. సౌదామిని దేవి గారి పరిస్థితి ఏమవుతుంది? పాపం మిమ్మల్ని నమ్ముకొని బతుకుతున్నారు, వారిని నమ్ముకొని మీరు బతుకుతున్నారు. అప్పుడు వారికి వేరే వాళ్ళ సహకారం కావాల్సి వస్తుంది కదా.
అయ్యో భగవంతుడా!
నడుము వంచండి, ఉయ్యాల ఆపండి.
రామకృష్ణ పండితుల వారు, మాదొక చిన్న విన్నపం.
ఏమిటి గురుదేవా?
మీరు ఉయ్యాల దిగి మాతో పాటొచ్చి మహారాజు గారి ప్రశ్నలకి సమాధానం చెప్పండి. లేకపోతే మీ జీవితానికి, మేం చెప్పిన దానికి అర్థం ఏమిటంటే మా అందరి జీవితాలకి గౌరవానికి ప్రమాదం వచ్చే అవకాశం ఉంది. మీకు అర్థమవుతోంది కదా? అక్కడ చూడండి, వారు పాపం మన కొత్వాల్ పదవి నుంచి తొలగించబడ్డారు. వారి భార్యా పిల్లల పరిస్థితి ఏమవుతుంది? కొంచెం ఆలోచించండి.
ఇప్పుడేమైంది?
లేదు గురుదేవా, మహారాజు గారి ప్రశ్నలకి సమాధానం నా దగ్గరైతే లేదు.
అలా చేయకండి రామకృష్ణ పండితులు గారు. తమకి సమాధానం తెలియని ప్రశ్నలంటూ ఈ ప్రపంచంలో లేనే లేవు. దయచేసి మీరు పదండి.
అవును, ప్రశ్నలకి సమాధానాలు నా బుర్రకి తడుతూనే ఉంటాయి, కానీ మళ్ళీ వెళ్ళిపోతూ ఉంటాయి. <laughs> ఒక్క ఉపాయం ఉంది. మీరు నా మాట విని ఒక పని చేస్తే బహుశా అప్పుడు నా బుర్రకి సమాధానాలు తట్టొచ్చునేమో.
ఆదేశించండి రామకృష్ణ పండితులు గారు, ఈ రోజు మీరు ఆదేశించండి చాలు. మీరు ఏ పని చెప్తే అది, ఎలా చేయమంటే అలా మా గురువు గారు ఆ పనిని మీరు చెప్పినట్టుగానే చేస్తారు. అంతే కదా గురువు గారు?
మేమేం చెయ్యాలి? మీకేం కావాలి? మీరెలా వస్తారు? పల్లకిలో మోసుకుని వెళ్ళాలా? పల్లకి మొయ్యాలా? మిమ్మల్ని అందులో తీసుకుని వెళ్ళాలా?
అందుకే కదా గురుదేవా అందరూ మిమ్మల్ని ఎంతో తెలివైన వారు అంటుంటారు. ఇదే కదా పని. మీ నలుగురు నన్ను పల్లకిలో కూర్చోబెట్టి మొత్తం నగరమంతా తిప్పుకుంటూ రాజ్యసభకి తీసుకుని వెళ్ళాలి. దారి మొత్తం నన్ను పొగుడుతూ ఉండాలి, నాకు జైజైలు పలకాలి, నా కోసం ఒక భజన పాట కూడా పాడాలి. అప్పుడు రాజ్యసభకి వెళ్ళిన తర్వాత నాపై పూల వర్షం కురిపించాలి, నాకు హారతులు పట్టాలి, నాకు బాగా ఇష్టమైన పళ్లరసం కూడా ఇవ్వాలి. అప్పుడు గానీ నాకు ప్రశ్నలకి సమాధానాలు, అసలు నేరస్తులు ఎవరనేది తెలిసే అవకాశం ఉంటుందేమో.
గురువుగారు జాగ్రత్త, జాగ్రత్త గురువుగారు జాగ్రత్త.